ఒకవైపు కుటుంబ సభ్యుల మధ్యన శోభితని ఘనంగా పెళ్లాడుతూ కనిపించేసిన Naga Chaitanya, మరొక వైపు ఈ డిప్రెషన్ నుండి బయటికి రావడం ఎలా అంటూ క్రిటికల్ సిచ్యువేషన్లో కనిపించేస్తూ ఉన్న సమంత ఎమోషనల్ పోస్ట్. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే Naga Chaitanyaతో డివోర్స్ అయ్యాక సమంత ఎంతగానో కుమిలిపోతూ ఉంది. అయితే తను ఇప్పుడు Naga Chaitanyapై what a journey అంటూ ఒక పోస్ట్ని కూడా షేర్ చేసుకుంటూ తను ఎంతలా స్ట్రగుల్ అవుతుంది, వాటి నుండి కోలుకోవడానికి తను ఏమేం చేస్తుంది అనే విషయంపై కూడా కొన్ని పోస్టులని షేర్ చేయడం జరిగింది. మరోవైపు Naga Chaitanya శోభితల పెళ్లి మొత్తానికి అయితే పూర్తయిపోయింది. ఇక Naga Chaitanya తాళి కడుతున్న సమయంలో శోభిత కన్నీళ్లు కూడా పెట్టుకుంటూ కాళ్ళు మొక్కుతూ కనిపించేసింది. Naga Chaitanyapై శోభిత చూపిస్తున్న కురిపిస్తున్న ప్రేమకి నెటిజన్స్ అయితే షాక్ అవుతూ ఉంటే, మరోవైపు శామ్ మాత్రం ఈ డిప్రెషన్ నుండి కోలుకోవడం ఎలాగో తెలియక సోషల్ మీడియాలో అయితే ఒక పోస్ట్ని షేర్ చేసింది, what a journey అంటూ. ఆ పోస్ట్కి ఎన్నో రకాలైన అర్థాలతో ఒక ఎమోషనల్ పోస్ట్తో పాటు తను ఎంతగానో స్ట్రగుల్ అవుతున్న కొన్ని డిప్రెషన్ వీడియోస్ని కూడా సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చేసింది సమంత.